ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ మాసం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త మిశ్రమ ఫలితాలే కనపడుతూ ఉన్నాయి. ఏది ఏమైనా కూడా మీ మనసులో ఉండేటటువంటి బాధలు, కష్టాలు, సుఖాలు ఇతరులతో పంచుకోవడానికి మాత్రం ప్రయత్నం చేస్తారు. అలాగే ఏదైనా సమస్య ఉన్నా కూడా ధైర్యంగా ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు. ఎటువంటి సమస్య నుంచి అయినా సరే పోరాడి నగ్గగలుగుతారు, అందులో అనుమానం ఏమీ లేదు. అలాగే చేసే పని ఎందు కూడా శ్రద్ధ పెట్టడము, ముఖ్యంగా మంచి మంచి పనులను ఎంచుకోవడంతో పాటుగా గతంలో ఆగిపోయిన పనులు, పెండింగ్ పనులన్నీ కూడా ఈ నెలలో మీరు చక్కగా కంప్లీట్ చేసుకోగలుగుతారు. అయితే ఎవరైనా సలహాలు ఇస్తే తీసుకోవడం మంచిది, అంతేగాని నువ్వు నాకు చెప్పేది ఏమిట్రా అనేటటువంటి వితండవాదం చేశారనుకోండి, మీరే నష్టపోతారు. కాబట్టి పెద్దలు సలహాలు ఇచ్చినా, మీకన్నా తెలివైన వాళ్ళు, మీ కుటుంబ సభ్యులు మీకు సలహాలు ఇచ్చినా వాటిని పాటించే ప్రయత్నం చేయడమే మంచిది, అది మంచిదైతే. అలాగే ఇతరుల యొక్క సలహాల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఇక అనవసరమైన విషయాలు మాట్లాడడం మంచిది కాదు. ఎందుకంటే ఈ నెలలో ముఖ్యంగా ఎవరితోటైనా అనవసరంగా మాట్లాడినా, గొడవలు పెట్టుకున్నా, దూసురుగా మాట్లాడినా, కోపతాప ఆవేశాలతో మాట్లాడినా ఇబ్బందులు పడతారు. కాబట్టి ఎంతవరకు మాట్లాడాలో, ఎంతవరకు రిలేషన్షిప్ పెట్టుకోవాలో అంతవరకు. ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ నెలలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. అయితే మీరు ఎప్పటి నుంచో ఒక పని జరగాలి, ఈ పని అయిపోతే చాలురా దేవుడా అనేటటువంటి పనులు ఏమైనా ఉన్నట్లయితే కనుక అతి కష్టం మీద పూర్తవుతాయి. అలాగే ఏదైనా ఒక వస్తువులు కొనడానికి, ప్రాపర్టీస్ కొనడానికి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నా కూడా దానికి సంబంధించిన పనులను కూడా మీకు కొంచెం కష్టం మీద పూర్తవుతాయని చెప్పచ్చు. అయితే రుణాల విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైన రుణాలు చేసినా లేదా రుణాలు తీర్చడానికి చేసే ప్రయత్నంలో జాప్యం చేసినా ఇబ్బందులు పడతారు. అంటే ఈ తీర్చేద్దాంలే, అందాక ఈ ఖర్చు పెట్టుకున్న తర్వాత వచ్చే నెలలో తీర్చేద్దాం అని రుణాలు తీర్చకుండా ఖర్చులు పెట్టుకున్నట్లయితే మీకు తీర్చాల్సిన రుణాలు తీరేలాగా అవ్వవు అనమాట, లేట్ అయిపోతాయి. కాబట్టి అప్పులు తీర్చే విషయంలో కొంచెం తొందరగా తొందరపడడమే మంచిది. ఇక విలువైన వస్తువులు, ఆస్తులు, చిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. భూములు కావచ్చు, గృహాలు కావచ్చు, వాహనాలు కావచ్చు, కొనచ్చు. తల్లిదండ్రుల నుంచి మాతృపితృపూర్వక ఆస్తుల విషయంలో ఏదైనా గొడవలు, తగాదాలు ఉన్నట్లయితే కనుక పెద్ద మనుషుల ద్వారా కూర్చుని పరిష్కరించుకున్నట్లయితే పరిష్కారాలు అవుతాయి.